హాయ్, హలో, నమస్తే, welcome back to our channel V R mini vlogs. ఈ వీడియోలో మనం చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం, ఆంధ్ర స్టైల్. సో ముందుగా మనం ధనియాలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు అండ్ కొంచెం మెంతులు వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని మిక్సీ చేసుకుందాం. ఈ పౌడర్ అనేది మనం లాస్ట్లో యూస్ చేస్తాం. అలాగే టమాటీలు వేసినప్పుడు కూడా కొంచెం యూస్ చేస్తాం అన్నమాట. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోవడం ద్వారా మీకు నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కొంచెం లైట్గా చేపలను కూడా ఫ్రై చేసుకుందాం. ధనియాలు ఎలాగైతే లైట్గా వేయించుకున్నామో అలాగే వెల్లుల్లి వెల్లుల్లిపాయలు అవి వేసి వేయించుకున్న తర్వాత మనం ఇలాగా చేపలకు కూడా ఉప్పు కారం పెట్టి లైట్గా ఫ్రై చేసుకుందాం. అండ్ అలాగే ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు రెండు కలిపి మిక్సీ చేసుకుందాం. పేస్ట్లో చేసుకున్న మనకి గ్రేవీ ఎక్కువ వస్తుంది అండ్ అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. అదే ప్యాన్లో అదే కళాయిలో ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు వేసుకొని చిటపటలాడే టైంలో మనం ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేస్తాం. ఆనియన్ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి బాగా హై ఫ్లేమ్లో పెట్టి కాసేపు ఫ్రై చేసి తర్వాత లో ఫ్లేమ్లో పెడితే మనకి ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో మనం పసుపు ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. అది ఫ్రై అయ్యేలోపు మనం టమాటాలు కట్ చేసుకుందాం. అండ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా తర్వాత వేయాలి. సో అది ఆయిల్కి అయితే ఖచ్చితంగా సెపరేట్ అయినంత వరకు అన్నీ వేయించుకుంటూ ఉండాలండి. ఇలా బాగా ఫ్రై అవుతున్న టైంలో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇది దంచి దంచి వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీ చేయడం కన్నా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం దంచేసి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అలాగే టమాటీలు మిక్సీ చేయకుండా మనం డైరెక్ట్గా టమాటీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఖచ్చితంగా ఆయిల్ ఫ్రై ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉండాలి. ఆ టైంలో మనం చింతపండు రసం వేసుకుందామండి. అండ్ ఉప్పు, కారం, ధనియాల పౌడర్ అన్నీ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత మనకు అన్నీ సరిపోయో లేదో ఈ చింతపండు పులుసులో చూసుకోవాలి. అన్నీ సరిపోయాయి అనుకున్న టైంలో ఇది మరుగుతున్న టైంలో మనం సాల్ట్ అన్నీ చెక్ చేసుకొని అప్పుడు మనం చేపలు అనేవి వేసుకోవాలి, ఫ్రై చేసుకున్న చేపలు. ఇప్పుడు కాసేపటి తర్వాత ఆయిల్ అనేది ఇలా పూర్తిగా సెపరేట్ అవుతూ ఉంటుంది. పులుసు మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చినంత వరకు మనం మరిగించుకోవాలి. మరిగించుకొని మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి ఉన్నాయో అవి కాస్త వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకుంటే చేపల పులుసు ready. Thank you for watching this video. Subscribe to my channel.